2021లో జిల్లా పరిధిలోను మాత్రమే, 2021 వరకు జిల్లా పరిధిలోను మాత్రమే డాక్టర్లు వెరిఫికేషన్ చేసుకొని సదరన్ సర్టిఫికేట్ బుక్ చేసుకొని అప్లై వెరిఫికేషన్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చేవారు. 21 తర్వాత రాష్ట్రం మొత్తం మీద ఎక్కడికి వెళ్ళినా సర్టిఫికేట్లు తీసుకొని వచ్చు అని జీవన్ జారీ చేయడంతో ఈ జిల్లా వాళ్ళు వేరే జిల్లాలో, వేరే జిల్లా వాళ్ళు వచ్చి ఈ జిల్లాలో సర్టిఫికేట్లు తీసుకోవడం జరిగింది. దీనివలన చాలా గందరగోళం జరిగింది అనేది వాస్తవం. చాలామంది అన్యాయ మార్గంలో వికలాంగుల సర్టిఫికేట్లు పొందుకున్నారనేది కనబడుతుంది. కాబట్టి వీటినన్నింటినీ కూడా కొంతమంది క్రోడీకరించారు, బయట జిల్లా నుంచి వచ్చిన సర్టిఫికేట్ని బాగా స్టడీ చేసినారు అనేది ఒక వాస్తవం కూడా కనబడుతుంది. అట్లాగే ఈ ఆర్థోపెడిక్ హ్యాండిక్యాప్.